BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం చింతపర్తి గ్రామంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో నల్లా కిషోర్ మాట్లాడుతూ చంద్రబాబు సభను విజయవంతం చేద్దాం తెదేపా శ్రేణులకు కిషోర్ పిలుపు. ఈ నెల 24న పీలేరులో నిర్వహించు బహిరంగ సభకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రానున్నారని అధిక సంఖ్యలో తెదేపా నాయకులు కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ బాధ్యుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. చింతపర్తి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన తెదేపా కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజంపేట పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలు కలిపి పీలేరులో సభ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హాజరవుతారని తెలిపారు. ప్రతి గ్రామం నుంచి తెదేపా కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని సభ విజయవంతం చేయాలని ఆయన అన్నారు. మండలంలోని ప్రతి గ్రామ బూత్ స్థాయి కమిటీ నాయకులను పిలిచి ప్రత్యేకంగా మాట్లాడి కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు చేయాల్సిన పలు అంశాల పట్ల చేశారు. ద్విచక్ర వాహనాలు అధిక సంఖ్యలో రావాలని యువ కార్యకర్తలను కోరారు. మండల జనసేన నాయకులు కార్యకర్తలతో కిషోర్ కుమార్ రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ప్రత్యేక ఆకర్షణ జనసేనదేనని ఉత్సాహభరితంగా కార్యక్రమం విజయవంతం చేయాలని వారితో ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కంబం నిరంజన్ రెడ్డి, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ రెడ్డి, జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీ ఎస్సీ మైనార్టీ నాయకులు వల్లిగట్ల వెంకటరమణ, ముని వెంకటరమణ, చింతపర్తి తెదేపా నాయకులు శేషాద్రి రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు బొక్కాసం రామకృష్ణ, నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ బాషా, మండల మైనార్టీ నాయకులు మహీద్దీన్ అలీ ఖాన్, కువైట్ సయ్యద్ బాషా, జాఫర్, మాజీ సర్పంచ్ రాజేంద్ర ఆచారి, సీనియర్ నాయకులు కోసేరి చంద్రమౌళి, పివి నారాయణ, ఆనంద్, బిడ్డల పద్మనాభరెడ్డి, వాయిల్పాడు రెడ్డప్ప, సైదు, తెదేపా మహిళా నాయకురాలు స్వర్ణలత, జనసేన మండల అధ్యక్షుడు మండే కిషోర్, ఉపాధ్యక్షుడు ప్రభాకర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా చేస్తా. ఓకే. లే చేస్తా భయ్. ఓకే. 24వ తారీఖున దయచేసి కొంచెం శబ్దం చేయకుండా ఉంటే సబ్జెక్ట్ అర్థమవుతుంది. 24వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు పీలేరుకు వస్తూ ఉన్నారు. మళ్ళీ ఎలక్షన్ వరకు, మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ వచ్చేది లేదు. ఇదే లాస్ట్ మీటింగ్ మనకు. మళ్ళా ఎలక్షన్కి వచ్చేది లేదు. ఇంకా మనము మన ఎలక్షన్ మనం చేసుకోవాలా. 7 కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన మీటింగ్ ఇది. మనము మహానాడు బాగా చేయటం జరిగింది, మీరు కానీ మేము కానీ. తర్వాత లోకేష్ పాదయాత్ర 4 డేస్ మనం బ్రహ్మాండంగా చేయటం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు సబ్ జైలుకు పీలేరుకు వస్తే మనమే బాగా చేయాలా. రాజంపేట, కోడూరు, తంబలపల్లి ఇవన్నీ కూడా చాలా దూరం పీలేరు, వాళ్ళు ఎక్కువ రారు మీటింగు. కానీ వచ్చేది పీలేరు ఎక్కువ మన పోవాల్సింది మనమే. పుంగనూరు, రాయచోటి 3 కాన్స్టిట్యున్సీలో వచ్చేది. ఫైనల్గా మనం ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం ఉంది పీలేరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి. వాయల్పాడు కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఎన్ని మోటార్ సైకిల్ ఉంటే అన్ని మోటార్ సైకిళ్ళు రావాలా, జీపులు, ఆటోలు, కార్లు, సొంత వెహికల్స్ కానీ మనం పెట్టాలంటే పెడదాం. పెద్ద ఎత్తున మనం వాయల్పాడు మండలం నుంచి మనం పీలేరుకి పోవాల్సిన అవసరం ఉంది. 10 గంటలకు మనం పీలేరు చేరుకోవాల్సిన అవసరం ఉంది. మీరంతా కూడా కలికిరికి వచ్చేస్తే నేను కూడా మీతో పాటు వస్తా. టీటీడీ కళ్యాణ మండపం ఏదైతే కలికిరిలో ఉందో మెయిన్ రోడ్లో, కలికిరి నగిరిపల్లి నుంచి అట్లా పోతే టీటీడీ కళ్యాణ మండపం ఉంది, అక్కడ ఓపెన్ సైట్ ఉంది. అక్కడ మీరు వాయల్పాడు, గుర్రంకొండ, కలికిరి మీరు 9:30 కంతా అక్కడికి వచ్చేస్తే అందరం కలుసుకొని వెళ్ళిపోదాం. నేను కూడా వస్తాను మీతో పాటు పీలేరు. ఆ రోజు ఏ విధంగా అయితే మదనపల్లికి పోయినామో ఆ విధంగా నేను మీతో కూడా వస్తా. కానీ లాస్ట్ మీటింగ్ ఇది మనకు ఎలక్షన్ లోపల, మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా రావాల్సిందే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనము పెద్ద ప్రెస్టేజ్గా మీరంతా కూడా కష్టపడి మనం చేస్తేనే జరుగుతుంది.